హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Yadagiri Dharmarapu. Welcome back our channel organic family. మన ఆర్గానిక్ ఫ్యామిలీ డైట్తో ఒక క్యాన్సర్ పేషెంట్ తన క్యాన్సర్ వ్యాధిని జయించాడు. ఇప్పుడు మనం వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చాం. అతనితో అతనికి జరిగిన మంచి గురించి అతనితోనే చర్చిద్దాం. రండి, వాళ్ళ ఇంట్లోకి వెళ్దాం. ఉగాదిని చాలా మంచి సంబరంగా జరుపుకున్నారు వీళ్ళు. ఇది వాళ్ళ ఇల్లే. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ హావభావాలను చూడండి, వాళ్ళు ఎలా వ్యక్తపరుస్తారో. అందరికీ నమస్తే, ఉగాది శుభాకాంక్షలు. అందరు బాగున్నారా? అందరు బాగున్నారా?
బాగున్నా నాయన.
ఎట్లుంది ఆరోగ్యం? బాగుందా? బాగానే మాట్లాడుతున్నావు కదా? మన ఛానల్ చూస్తున్నారా? ఎట్లుంది ఉగాది? ఎట్లా జరుపుకున్నారు? మంచిగానే జరుపుకున్నారా? మంచి. మా దయ కాదు, ప్రకృతి మాత దయ. కూర్చోండి, కూర్చోండి, అందరు కూర్చోండి.
ఈరోజు సంతోషంగా సెలబ్రేషన్ చేసి
మంచి
ఆహా. ఉగాది సెలబ్రేషన్ చేసుకుంటారు సంతోషంగా. మీ ఇంట్లో సంతోషం ఇలాగే కొనసాగాలంటే ఈ నేచర్ ఇచ్చిన డైట్ మాత్రం తప్పకుండా కంటిన్యూ చేయండి, చాలా బాగుంటుంది.
చేస్తాం కాబట్టి చేస్తున్నాం
మీకు ఏ సమస్య ఉన్నాయి ఇంతకుముందు క్యాన్సర్ నా దగ్గరకు వచ్చినప్పుడు?
నాకు క్యాన్సర్ ఉంది,
ఆపరేషన్ అయింది.
ఆపరేషన్ అయింది. ఆపరేషన్ అయినాక మళ్ళీ వస్తుంది. వచ్చినాక మరి డైట్ వాడినా ఇక రాదు అని ఉన్నదా అంటే రాంచి చెప్తే అది వచ్చి ఇప్పుడు సంవత్సరం 4 నెలలు మంచిది.
ఇంతకుముందు నాలుకంతా బయటకు ఉండేది, కింద పుండంతా చీమ్ కారుతూ ఉండేది బాగా, అదంతా కొంచెం ఓవర్గా ఉండేది.
అవు.
ఇప్పుడు అంతా తగ్గిపోయింది.
ఏం లేదు.
కానీ ఈ డైట్ నీకు నాకు పరిచయం కావడానికి కారణం ఈ ఆంటీ. చెప్పండి ఆంటీ, ఎట్లా ఉంది? ఇంతకుముందు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పటికప్పుడు
ఇప్పటికప్పుడు చాలా నయం ఉంది నాయన. నీ దయ వలన మంచిగా తగ్గింది కాబట్టి నీ పేరు ఇంగింత ఇంగింత మా బస్తీలో మొత్తం గుర్తయిపోతుంది. ఇంకో మొత్తము భగవంతుని దయ, నీ దయ మొత్తం ఉంటే కాబట్టి ఇంత కాడికి వచ్చింది.
మా దయ ఏం లేదమ్మా, మొత్తం అంతా ప్రకృతి మాత దయ.
అందరు గుర్తు అవుతుంది. ఇంకా 4 రోజులలో నువ్వు ఫేమస్ అవుతావు చూడు.
ఫేమస్ కాని అవసరం లేదు, మీరు నలుగురికి చెప్పండి, ఆ నలుగురు కూడా మారుతారు.
చెప్తూనే ఉంటాము. ఇప్పటికే చాలా మంది గుర్తయింది. ఇంకా 4 రోజులలో ఇంకా చాలా గుర్తయిపోతుంది, చాలా గుర్తయితుంది.
మీరమ్మా, మీ కొడుకే కదా, చెప్పండి మీకేమనిపిస్తుంది?
పర్వాలేదు.
సంతోషంగా ఉన్నారా?
సంతోషంగా ఉన్నాం.
ఇంతకుముందుకి ఇప్పటికి చాలా తేడా ఉంది.
చాలా అంటే చాలా.
మీకమ్మా ఏమనిపిస్తుంది?
ఏం చేయాలో అయోమయంలో ఉన్న పరిస్థితిలో ఆంటీ సొల్యూషన్ చెప్పింది ఫలానా అని.
మాట్లాడు.
చెప్పంగానే సరే ఒకసారి వెళ్ళి కౌన్సిలింగ్ తీసుకుందామని వెళ్తే అన్ని ప్రిపేర్ ఆ రోజు నుంచి మైండ్లో పెట్టుకున్నాం, ఎట్లయినా స్టార్ట్ చేయాలా అన్ని ఆయన క్యూర్ అయితే చేస్తుంటే చేసిన పని అనేది తెలుస్తలేదు మాకు. ఆయనకు చేస్తున్నాం మన స్టార్టింగ్ లో కొంచెం ఇబ్బంది అయినా కానీ ఆ చేస్తుంటే ఈ మనిషి కోలుకుంటుంటే ఇంకా ఉత్సాహం కలుగుతుంది. ఇంకా ఎంత వరకైనా మొత్తం ఇప్పటి వరకు అయితే క్లియర్ అయిపోయింది. ఇంకా కొంచెం ఇంకా కొన్ని రోజులు ఇంకా డైట్ ఫాలో అయితే ఇంకా మొత్తం క్లియర్ అవుతుంది అని మీకు ఇంకా సంతోషంగా, లేకుంటే ఈ రోజు ఇంకా ఎట్లుంటుండేనో అది పరిస్థితి అని ఆలోచించుకున్నాం.
ఈరోజు నేచర్ డైట్ పాటించడం వల్ల సంతోషంగా ఉగాది జరుపుకుంటున్నారు.
సంతోషంగా ఉగాది జరుపుకున్నాం.
ఇలాగే మీకు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. వీళ్ళు పిల్లలు, చెప్పండి బాబు.
మంచిగానే ఉంది అంకుల్ అంతా.
చాలా బాగుంది కదా ఇంత ముందుకి ఇప్పటికి?
చాలా మంచి పని చేస్తుంది. ఇంతకుముందు చాలా ప్రాబ్లం ఉండే, సీమ్ కారుతుండే, ఊకే తుడుచుకుంటుండే, హెడేక్ చాలా అవుతుండే, ఈ సిమ్టమ్స్ చాలా ఉండే. ఇప్పుడు అన్ని సిమ్టమ్స్ అన్ని క్లియర్ అయినాయి. ఫేస్ అంతా లావుగా వాసిపోయిండే, చెంపలు ఇటు పక్క ఇటు టూ సైడ్స్.
అదే ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు అంతా క్లీన్ అయిపోయింది.
చెప్పు చిన్న, అంటే నీకేమనిపించింది?
ఇప్పుడు మంచిగా ఉంది. అప్పుడంటే దొబ్బు ఇది ఉబ్బినుండే, ఫేస్ ఆపరేషన్ కాగానే ఉబ్బినుండే.
ఫేస్ అంత లాగుంది. అప్పుడు మీకు నమ్మకం ఉండేనా? ఇప్పుడు నమ్మకం కలిగింది, ఇప్పుడు నమ్మకం కలిగింది కదా.
ఇప్పుడు.
సరే, వీళ్ళు ఏమేమి డైట్ పాటించారో ఒక్కసారి వీళ్ళ మాటల్లో విందాం. ఏమేమి డైట్ స్టార్ట్ చేసారు, ఏమేమి డైట్ పాటించారో ఒక్కొక్కసారి మీకు వీలైనంత వరకు చెప్పండి. ముఖ్యమైన చెప్పినా చాలు.
మునగాకు జ్యూస్ అండి, మరి మా గ్రాసు, మళ్ళీ అది న్యాచురల్ ఫుడ్ మొత్తం పొపాయ, మన ఇవి మన పచ్చి పసుపు అని కొబ్బరి నూనె అన్ని, ఇంకా ఇది మన మిల్లెట్స్ ఇంకా
పచ్చి పసుపు, కొబ్బరి నూనె. డైట్ షీట్ ఇక్కడ ఉందా? డైట్ షీట్ ఇక్కడ, డైట్ షీట్ వీళ్ళు, నేను వీళ్ళకి డైట్ షీట్ ఇస్తే వీళ్ళు ప్రింట్అవుట్ తీసుకొని ఇక్కడ అంటించేసుకున్నారు.
ఉంది.
చూడండి, ఇది
దాన్ని బట్టి ఫాలో అవుతుంది.
మనం ఇచ్చిన డైట్. దీన్ని వీళ్ళు ఇక్కడ స్టిక్ చేసుకొని దీన్ని టైం టు టైం ఏ టైంకి ఏం చేయాలనేది క్లియర్గా పాటిస్తున్నారు. అసలు మనం చెప్పడం కాదు కానీ వీళ్ళు పాటించడం అనేది చాలా గొప్ప నాకు తెలిసి. కానీ నేనైతే మాత్రం జనాలకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, మీకు క్యాన్సర్ రావడానికి కారణం ఏంటి?
చాలా మంది గుట్కా.
గుట్కా.
గుట్కా అనేది మందు బండి 10 సంవత్సరాలు మందు బండి కానీ గుట్కా మాత్రము చేసుకుంటుంది కాబట్టి అది మరి తప్పు లేదు. అది చిన్నవారు నేను దయచేసి చెప్తున్నా, నా యొక్క రాగులు నేను నా పాత ఫోటో చూపిస్తాను, ఏం జరిగింది ఆ ఫోటో మా ఇంట్లో ఏం లేదా ముసలి కాదు.
నేనేం చెప్తున్నాను ఈయన ఏం చెప్పిండో మాకు అర్థమైంది, నేను చెప్తున్నాను వినండి. దయచేసి గుట్కాలు మాత్రం ఎవరు తినకండి. గుట్కాలు, సిగరెట్లు, మందు అనేది పూర్తిగా బంద్ చేయండి. ఆయన భావోద్వేగానికి కారణం ఏంటంటే, నాకు క్యాన్సర్ రావడానికి అతి ముఖ్యమైన కారణం ఏంటంటే గుట్కా తినడమే.
గుట్కా
ఆయన మందు బంద్ చేసి కూడా దాదాపు ఆల్కహాల్ బంద్ చేసి 10 years అయిపోయిందంట. కానీ ఆయన దురదృష్టం ఏంటంటే ఈ గుట్కా ద్వారా ఆయన క్యాన్సర్ వచ్చింది. ఆయన మోటివేషనల్గా మీకు ఏం చెప్తున్నాడు అంటే, దయచేసి గుట్కా ఎవరు తినకండి,
నా యొక్క రాగులు
నేను చాలా యంగ్గా ఉండేవాడిని, ఈరోజు నేను ఒక ముసలోళ్ళలాగా తయారైపోయినాను. కారణం ఈ గుట్కా తినడం వల్ల నాకు వచ్చిన క్యాన్సర్ వల్ల అని అతను చెప్తున్నాడు. దయచేసి ఇప్పటికైనా మారండి. మారితేనే ఈయన మారి, ఇప్పుడు ఈయన చూస్తే మీకు అర్థమైపోయి ఉండాలి. ఈయన ద్వారా, ఈ వీడియో ద్వారా 10 మందికి మోటివేషనల్ కావాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఇప్పుడు మీరు కూడా ఒక 10 మందిని మోటివేట్ చేయండి.
చెప్తున్నాను, మా యొక్క రాకుండా నా దోస్తులు చెప్తున్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఉత్తమ పని చేయరా, ఎందుకంటే నేను అప్పుడు మా నాన్న మా అమ్మ చెప్తుంది అంటుంది. అప్పుడు నా
చూడండి, ఇలా ఉండే వ్యక్తి,
నేను ఏం చేయాలో కల్పన.
ఇలా ఉండే వ్యక్తి ఎలా అయిపోయాడో ఒక్కసారి చూడండి. కాబట్టి దయచేసి మీరు మాత్రం ఎవ్వరు కూడా గుట్కాలు తీసుకోకండి. అది అసలు ఏమండి, అసలు దానివల్ల వచ్చే ఉపయోగమే లేదు, నష్టం తప్ప దానివల్ల వచ్చే ఉపయోగం లేదు, ఏ విధంగా చూసినా లేదు. కాబట్టి దయచేసి మీరు గుట్కాలు, సిగరెట్లు, మందు, గవర్నమెంట్ అనేది మనకు ఈ విషయంలో హెల్ప్ చేయదు. ఎందుకంటే గవర్నమెంట్కి ఇన్కమ్ సోర్స్ అదే. మనం సెల్ఫ్గా మనంతలో మన ఆరోగ్యం మనం కాపాడుకోవాలి. కాబట్టి
మన పేరు మన ఖరాబ్ చేస్తున్నట్టు.
అది
నా భార్య ఇస్తారు బాగుంది. ఇదంతా చేసి, ఇదంతా చేసి జీవితం మొదలు నా ఇంట్లో 10 నిమిషాలు నిమిషాలు నా ప్రాణం మనం ఖరాబ్ చేస్తున్నట్టు. లేకపోతే
10 నిమిషాల గురించి ఇంత ఆరోగ్యం పాడు చేసుకోవడం ఎందుకని అతను చెప్తున్నాడు. నా లైఫ్లో సెకండ్ క్యాన్సర్ పేషెంట్ని నేను సక్సెస్ఫుల్గా రికవరీ చేసినాను. రీసెంట్గా బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ ఇవన్నీ డయాగ్నోస్టిక్ చేయించినాము. చేయిస్తే కంప్లీట్గా బాడీలో క్యాన్సర్ సెల్ అనేది నార్మల్ స్టేజ్కి వచ్చేసింది. కరెక్ట్ చెప్పాలంటే బిలో నార్మల్ స్టేజ్కి వచ్చేసింది. కాబట్టి సక్సెస్ఫుల్గా ఈ డైట్ అనేది సక్సెస్ఫుల్గా క్యాన్సర్కి పనిచేస్తుంది. ఏంటంటే న్యాచురోపతి. మీరు ఏ మందులు
చెప్తున్నా, ఈ పని చేయలేదా నేను నా కాదు, నా పని మళ్ళీ పెడతా.
ఆయన బండి ఆయన మళ్ళీ తోలుకుంటాడు. ఆయన సంతోషం.
నాకు వచ్చింది. మా నాన్న రాదు, నాకు ఆ శక్తి వచ్చింది. ఇది రాదు నాకు.
చూసారా, ఉగాదికి ఈయన ఎంత మంచి మనకు మనల్ని మోటివేట్ చేస్తున్నాడు. ఏది వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళని మోటివేట్ చేస్తున్నాడు. ఒక్కటి నేనేం చెప్తున్నానంటే దయచేసి
అసలు లేదు, రగ్గాలు లేదు. ఇప్పుడు ఏంటంటే టైం కాబట్టి కంపల్సరీ అద్దాలు ఇస్తారు కాబట్టి చెప్తున్నా. అద్దాలు లేవు నాకు.
అంత ఆయన ఎంత భావోద్వేగానికి గురవుతున్నాడో ఒకసారి ఆలోచించండి. నా దగ్గరకు వచ్చినప్పుడు ఈ నాలుక ఒకసారి అప్పుడు ఎట్లా ఉండే బయటకు పెట్టి చూపించండి. నాలుక బయటకు పెట్టండి ఒకసారి. ఇంత ముందు ఎట్లుండే, ఎట్లా ఉండే కదా నాలుక బయటకి, దాదాపు నాలుక మొత్తం ఇక్కడ వరకు ఉండేది, అది మొత్తం లోపలికి వెళ్ళిపోయింది. మాట అనేది కంప్లీట్ గా లేకుండే, ఈ మాత్రమైనా ఇప్పుడు మాట్లాడుతున్నాడు. కానీ నేను చెడలవాట్లు ఉన్న వాళ్ళని ఒక్క విషయంలో తిట్టాలనుకుంటున్నాను, ఏమనుకోవద్దు, అన్యదా భావించవద్దు. సన్నాసుల్లారా ఇప్పటికైనా మారండి.
మారపోతే నీ భార్య, నీ పిల్లలు, నీ అమ్మ, నీ నాన్న వీళ్ళంతా కూడా రోడ్డెక్కుతారు. దయచేసి ఇప్పటికైనా మారండి. చేతులెత్తి నమస్కరించి మరీ చెప్తున్నాను, ఇప్పటికైనా మారండి. మారపోతే మాత్రం ఇప్పుడు నాలాంటి వాళ్ళు వీళ్ళకు దొరికినట్టు మీకు దొరకరు. దొరకాలని రూల్ అయితే లేదు. దయచేసి మారండి.
నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు ఆ రోజు 1600 మంది రోజు ఒక్క పేషెంట్. నేను మస్తు బాగుతుంది, ఏం కాదు, ఏమవుతుంది కాదు, ఒక మనమే మేము దింపులో మీరు అక్కడ వేరే కాబట్టి మీకు తెలియదు.
1600 మంది క్యాన్సర్ గ్రస్తులు ఉన్నారంట అదే హాస్పిటల్లో ప్రతిరోజు.
రోజు.
కాబట్టి ఎంత ఘోరంగా మహమ్మారి విజృంభిస్తుందో ఒకసారి ఆలోచించుకోండి. దయచేసి మారండి. మారపోతే మాత్రం ఇది ఇలాగే కంటిన్యూగా కొనసాగితే పక్షులు, జంతువులు, కుక్కలు ఇవి తప్ప భూమి మీద ఇంకేం మిగలవు. 100కి 50% మంది ఏదో క్యాన్సర్తో బాధపడుతున్నారు. దయచేసి మారండి, ఇప్పటికైనా మారండి. ఇలాంటి వారిని చూసి 100కి 90% చచ్చిపోతారండి క్యాన్సర్ వస్తే, గుర్తుంచుకోండి. 100కి 90% చచ్చిపోతారు. న్యాచురోపతి డైట్ ప్రతి ఒక్కరిని కాపాడుతుంది. ఈ న్యాచురోపతి డైట్ గురించి నాకు డైరెక్ట్ మీరు కన్సల్ట్ అయినా నేను చెప్తాను. మీరు నాకు ఒక్క రూపాయి మీరు నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీకు ప్రతి ఒక్కటి నేను ఫ్రీగా డైట్ ఇస్తాను. కాబట్టి దయచేసి మన Organic Family అడ్రస్ వచ్చేసి లక్ష్మీనారాయణ కాలనీ, నాగోల్ మెట్రో స్టేషన్కి నియర్ బైలో ఉంటుంది. మా ఫోన్ నంబర్ వచ్చేసి 8790320752, 9966537110. ఇది కాకుండా www.organicfamily.in అనే వెబ్సైట్ కూడా మనకు ఉంది. ఇవే కాకుండా ఉప్పల్ బగాయత్లో మనము ఒక స్టాల్ ఏర్పాటు చేసాం. ఇలాంటి పేషెంట్స్ కోసం కానీ, క్యాన్సర్ రాకుండా, షుగర్ రాకుండా, కరెక్ట్ చెప్తున్నా, మీరు బాగా గమనించుకోండి. ఇలాంటివన్నీ కూడా ఫీడ్బ్యాక్స్ ఒక్కొక్కటి వస్తూ ఉంటాయి. 18 మంది షుగర్ పేషెంట్స్కి నేను ట్యాబ్లెట్ తీసేసిన కంప్లీట్గా, 18 మంది షుగర్ పేషెంట్స్కి. నెక్స్ట్ ముందు ముందు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వీడియో వస్తూనే ఉంటుంది. దాదాపు నలుగురు కిడ్నీ పేషెంట్స్కి క్రియాటిన్ 11.3 నుండి 11.3 అప్రాక్సిమేట్లీ అక్కడ నుండి 2.5 1.5 మంత్లో తీసుకొని వచ్చిన ఇప్పుడు వాళ్ళు డైట్లోనే ఉన్నారు. కాబట్టి న్యాచురోపతి డైట్ 100కి 100% పనిచేస్తుంది. ఎవరికి ఎక్కడ ఒక్క రూపాయి మీరు పెట్టాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లో ఉన్న వస్తువులతోటే మీరు తగ్గించుకోవచ్చు. ఈ డైట్కి సంబంధించిన వీడియో మన Organic Family యూట్యూబ్ ఛానల్లో ఉంది, దాన్ని చూడొచ్చు. లేదా నా నంబర్కి కాల్ చేసి మీరు డైరెక్ట్ నా నంబర్ కాల్ చేసి డైరెక్ట్ మీరు మన ఫామ్కి వచ్చి, మన ఆర్గానిక్ వెజిటబుల్ ఫామ్ ఉంటుంది, అక్కడికి వచ్చి కూడా మా ఆఫీస్కి వచ్చి కూడా మీరు కన్సల్ట్ అవ్వచ్చు. లేదా కాల్ చేసినా కూడా మీకు డైట్ ఇస్తాను, అట్లా ఏమి ఇబ్బంది లేదు. మీకు ఒక్క రూపాయి ఖర్చు అవ్వదు. మీరు పెట్టుకోవాల్సిన ఖర్చల్లా మీ కడుపులోకి తీసుకోవాల్సిన వస్తువులు మాత్రమే. అది కూడా పచ్చి పసుపు, గోధుమ గడ్డి, కొబ్బరి నూనె, తినే కొబ్బరి నూనె, ఈ కొబ్బరి నూనె కూడా యాంటీ క్యాన్సరే. ఒకసారి గూగుల్ చేయండి, యాంటీ క్యాన్సర్ ఏ ఏ దాంట్లో యాంటీ క్యాన్సర్ ఉంటుందో అవన్నీ కూడా మీరు తీసుకోవచ్చు. అవి కాకుండా క్యాన్సర్కి కారణమైనవి కూడా మీరు సెర్చ్ చేయండి. చేసినప్పుడు మీకు అర్థమవుతుంది, అరే దీనివల్ల క్యాన్సర్ వస్తుందా అని చెప్పి మీకు అర్థమవుతుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచించుకోండి. మీ ఫ్యామిలీ గుర్తుంచుకోండి. ఒక గుట్కా తినాలంటే మీ అమ్మ గుర్తు రావాలి, ఒక గుట్కా తినాలంటే నీ భార్య గుర్తు రావాలి. నువ్వు గుట్కా కానీ సిగరెట్ కానీ మందు కానీ తాగాలనుకుంటే నీ పిల్లలు గుర్తు రావాలి. ఇవన్నీ తినాలనుకుంటే ఒక సన్యాసిలో కలిసిపోండి, పెళ్ళిళ్ళు చేసుకోకండి, ఒక సన్యాసిలో కలిసిపోండి, హిమాలయాలకు వెళ్ళిపోండి, తపస్సు చేసుకోండి, మీ జన్మ ధన్యమవుతుంది. అక్కడ మీరు ఏది తాగినా ఏం తిన్నా మిమ్మల్ని ఎవడు అడగడు. కానీ ఒక ఫ్యామిలీని మాత్రం మీరు వాళ్ళని మాత్రం ఇబ్బంది పెట్టకండి. కాబట్టి గుర్తుంచుకోండి, దయచేసి మారండి. ఒకసారి ఫైనల్గా మీరు మా ద్వారా మీరేమైతే పొందిరో అదొకసారి చెప్పండి.
ఇప్పుడు నేను నా భార్య పిల్లల్ని చూసుకుంటున్నా, లేకపోతే ఎప్పుడో పెట్టుకొని దరిద్ర వార్తలు ఎప్పుడో పెట్టుకొని ఇప్పుడు అనుభవిస్తున్నా. నేను అప్పుడు చెప్తున్నాను కదా, నేను అనుభవిస్తున్న జీవితమైంది, పుస్తకంతో జీవమైంది.
మీ నాన్న చెప్పిండు, మీ అమ్మ చెప్పింది, అయినా నువ్వు వినలేదు. వినకుండా ఈ రోజు మరి గుట్కాలు తింటున్నావా? నేను అదే అంటున్నా, ఈ రోజు ఏదైతే మానేసినావో ఆ రోజు మానేసి ఉంటే నీకు ఈ పరిస్థితి రాకపో. అవునా? అది గుర్తుపెట్టుకోండి దయచేసి. వచ్చిన తర్వాత ఏమీ చేయలేము, రాకముందు మాత్రమే ఏదైనా చేయగలుగుతాం, వచ్చిన తర్వాత మాత్రం ఏమీ చేయలేము.
ఇప్పుడు నా తరఫున 6 మంది బంద్ చేసింది నాకు చూసి కదా, చేస్తారు బంద్ చేసి నన్ను చూసి వాళ్ళు బాగా వచ్చి పిల్ల పిల్ల జాగ్రత్త వచ్చి బంద్ చేసింది నన్ను చూసి.
ఈయనను చూసి ఒక ఐదారుగురు గుట్కాలు అవన్నీ మానేశారంట. ఇలాగే ఈ వీడియో చేయడానికి కూడా కారణం ఇదే, దీనివల్ల ఏం ఆశించి కాదు. ఈయనను చూసి, ఈయన బాధను చూసి మిగతా వాళ్ళంతా మోటివేట్ అవ్వాలి, మిగతా వాళ్ళంతా మారాలన్న ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేస్తున్నా. దయచేసి మీరు కూడా మీ ఫ్రెండ్స్తో, మీ రిలేటివ్స్తో, ఎవరితో, మీ కొలీగ్స్తో అందరితో షేర్ చేసుకోండి. క్యాన్సర్ ఉన్న వాళ్ళనే మీరు ఫోకస్ చేయాల్సిన అవసరం లేదు. క్యాన్సర్ రాని వారే ఇప్పుడు జాగ్రత్తగా ఉండాలి. క్యాన్సర్ రాని వారు జాగ్రత్త ఉంటేనే ఈ సమాజం బాగుపడుతుంది. ఖచ్చితంగా 100కి 100% క్యాన్సర్ని జయించాలంటే మీరు క్యాన్సర్ రాని వాళ్ళే జాగ్రత్తగా ఉండాలి. క్యాన్సర్ ఆల్రెడీ వచ్చిన వారు మాత్రం ఇంకా వాళ్ళ బాధ వాళ్ళది కనిపిస్తుంది కదా, అదొక వర్ణాతీతం అనుకోవాలి. అది మాత్రం ఒకసారి గుర్తుపెట్టుకోండి. అందరికీ నమస్కారం. దయచేసి సపోర్ట్ చేయండి మమ్మల్ని కూడా.
వీడియో నచ్చితే like, share, subscribe please.